ఇవి నొప్పులకు జయించిరు కదా మేడం, తిరిగి టాపింగ్ అది రోజు మూడు మూడు సార్లు చేసుకుంటున్నా, దాంతో తగ్గిపోయినాయి.
హ్మ్. హ్మ్. యెస్. ఆ! ఎక్సలెంట్, బ్యూటిఫుల్. ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
ఈ రోజు కంటిన్యూగా కూర్చున్నా మేడం మూడు గంటల నుండి.
దాట్ బంగారు తల్లి, మనం ఎయిటీన్ ఇయర్స్ గర్ల్ లాగే ఉండాలి ఎప్పుడు ఏ ఏజ్ వచ్చినా సరే.
పెద్దాడు టెస్లాస్కి third level fourth level interview ఇప్పుడు జరుగుతోంది వాడిది.
Amazing, amazing, amazing. Yes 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 yes. Amazing, amazing. Beautiful గా ఉన్నారు. మీ చీర బాగుంది. ఇంతసేపు మీరు చీర కూడా మార్చుకోకుండా కూర్చున్నందుకు thank you. Oh my God, lovely children, ఎంత బాగుంది. ఏ
మా బాబు ఆ టైంలో హౌస్ తీసుకున్నాడు. వన్ వీక్ లో సెలెక్ట్ చేసుకుని హౌస్ తీసుకున్నాడు. ఆ హౌస్ లో ఉన్నాను నేను. నా Dream House ఇది.
అమేజింగ్, అమేజింగ్ house.
చాలా బాగుంది ఇక్కడ. అసలు భూమాత మీద నించుని సన్ డైరెక్ట్ మెడిటేషన్ చేసుకుంటున్నాను డైలీ.
మిమ్మల్ని పిలిచి మరీ పిలిపించుకొని మరి.
నెక్స్ట్ డే మీరు నెక్స్ట్ డే మీరు మెడిటేషన్ చెప్పారు క్లాస్ లో.
Madam I'm sorry I'm sorry please for me thank you అలా మేడం.
ఇండియాలోనే ఉన్నారా స్వరూప గారు మీరు?
అవునండి, అవును.
డేట్ మారిపోయింది. మీ హస్బెండ్ అరవట్లేదు ఇప్పుడు మిమ్మల్ని? ఏంటి అర్థం నాన్సెన్స్ నిద్రపోతుంటే.
లేచారు మేడం.
అయ్
ఇంతసేపు మీరు నువ్వు అట్లనే కూర్చున్నావు అని అంట.
అదే అందుకని చెప్తున్నాను, వచ్చి ఏంటమ్మా ఏంటి క్లాస్ ఏంటి గోల ఏంటి అని అంటారేమో అడుగుతున్నాను నేను. ముందే నేను ప్రిపేర్ అయిపోయాను. ఎస్ చెప్పండి అమ్మా, చెప్పండి చక్కగా
చాలా హెల్తీగా ఉన్నా మేడం నేను.
కదా. నైస్.
నా కాళ్ళు బాగా ఈ లాగినాయి మొన్న నాలుగు రోజులు, అసలు మెడిటేషన్ ఏమి చేయలేకపోయినా. అయితే మా నాన్నకు ఉండేది, మెడిటేషన్ చేసుకున్న తర్వాత గుర్తొచ్చింది నాన్నకు ఉండేది నాకు వచ్చింది కదా అని. అప్పుడు మళ్ళా టాపింగ్ చేసుకొని నాన్నకు చేసుకున్న తర్వాత ఇప్పుడు మొన్న మీరు ఇవి నొప్పులకు జయించిరు కదా మేడం, తిరిగి టాపింగ్ అది రోజు మూడు మూడు సార్లు చేసుకుంటున్నా, దాంతో తగ్గిపోయినాయి.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్. ఎలా ఉంది ఇప్పుడు? ఎలా ఉంది?
ఈ రోజు కంటిన్యూగా కూర్చున్నా మేడం మూడు గంటల నుండి.
దాట్ బంగారు తల్లి, మనం ఎయిటీన్ ఇయర్స్ గర్ల్ లాగే ఉండాలి ఎప్పుడు ఏ ఏజ్ వచ్చినా సరే. అమేజింగ్, అమేజింగ్ స్వరూప గారు, బాగుందా క్లాసెస్?
ఇంకొకటి మేడం, మా కోడలికి జాబ్ కోసం అని సాల్ట్ జార్ పెట్టిన మేడం.
బాగున్నాయా? చెప్పండి చెప్పండి.
ఆమె విఆర్ఓకు గ్రూప్ టూ రాసింది.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్. ఓకే అమ్మా.
అయితే అది రిజల్ట్ రావట్లేదు అత్తమ్మ, నేను ప్రైవేట్ బ్యాంకులో చేస్తా అని అన్నది. అంటే సర్లే అమ్మ వెళ్ళు అంటే ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఫస్ట్ మన క్లాసు స్టార్టింగ్ సోమవారం రోజు
ఓకే అండి, ఓకే.
అట్లా రెండు ఇంటర్వ్యూలు అయిపోయినాక మళ్ళీ ఈఆర్ఓది రిజల్ట్ వచ్చింది. మార్కులు వచ్చినాయి కానీ ఇంకా జాబుది ఇంకా రాలేదు.
మార్కులు పాస్ అయినట్టు వచ్చినాయా? పాస్ అయినట్టు వచ్చినాయి.
పాస్ మార్కులు అయితే వచ్చేసింది.
Excellent, beautiful. మీకు ఒకటి తెలుసా, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, let go చేయాలి. ఇది వద్దులే నేను వేరే దానికి వెళ్ళిపోతా, బూమ్ అది వస్తుంది. ఎప్పుడు let go చేయకుండా భయంతో పట్టుకొని కూర్చుంటే అది అసలు భయమే మధ్యలో ఉంది, ఎదురు చూడడమే. అది ఎదురు చూస్తేనే రాదు. When you let go వచ్చేస్తుంది. Amazing, amazing, amazing. Thank you తల్లి.
అయితే ఇప్పుడు బ్యాంకు దాంట్లో చేస్తుంది మేడం.
చెప్పండి.
ఈ మూడు నాలుగు రోజుల నుంచి, నిన్నటి నుండే జాయినింగ్ అయింది.
ఎక్సలెంట్, ఎక్సలెంట్. చేయండి, కంటిన్యూ చేయండి.
అయితే ఇప్పుడు అది
ఆ కన్ఫర్మేషన్ వచ్చే వరకు కంటిన్యూ చేయండి చక్కగా. ఎందుకు పోగొట్టు
సాల్ట్ జారు నిండిపోయినాయి, అది మళ్ళీ మార్చమంటారు.
అవి మీరు టాయిలెట్ లో పోసేసి మళ్ళీ కొత్త సాల్ట్ జార్ పెట్టండి తనకి అది ఆ- ఆ ఉద్యోగం వచ్చే వరకు. Yeah, all the very best. Yes, throat కూడా డ్రై అయిపోయింది. I think ఆపేద్దామా? ఆ, రా జయశ్రీ గారు చెయ్యెత్తారు పాపం. ఎస్ జయశ్రీ గారు చెప్పండి. ఆ, మీ బుజ్జోళ్ళని చూపిస్తున్నారు. ఎస్ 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 అసలు ఏం
I'm sorry I'm sorry please forgive me, thank you, I love you ma'am. మీరు డ్రైన్ అవుట్ అయిపోయారు, అయినా ఒక్కసారి మీ దృష్టి నా మీద నా పిల్లల మీద పడాలని నేను మిమ్మల్ని
ఓకే that అసలు ఇక్కడ ఉంటారండి, దృష్టి ఏంటండి ఇక్కడ హార్ట్ లోనే డైరెక్ట్, ఇక్కడ కాదు ఇక్కడే అసలు.
నా బిడ్డలు ఇద్దరిని చూపిస్తున్నాను మ్యామ్. జస్ట్ వీళ్ళని బ్లెస్ చేయండి. పెద్దాడు టెస్లాస్కి third level fourth level interview ఇప్పుడు జరుగుతోంది వాడిది.
Amazing, amazing, amazing. Yes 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 amazing, amazing. Beautiful గా ఉన్నారు. మీ చీర బాగుంది. ఇంతసేపు మీరు చీర కూడా మార్చుకోకుండా కూర్చున్నందుకు thank you. Oh my God, lovely children, ఎంత బాగుంది. ఏ చిన్నాడు చూడు ఎంత బాగా నవ్వుతున్నాడు.
వీడు పెద్దాడు మ్యామ్,
యా I know, పెద్దాడు ఎవరో చిన్నాడు ఎవరు
వీడు పెద్దాడు టెస్లాస్కిను రివియన్ రివియన్ కి థర్డ్ లెవెల్ నుంచి ఫోర్త్ లెవెల్కి వెళ్తున్నాడు. ఇప్పుడు ఇంటర్వ్యూ టెస్లాస్ the fourth level జరుగుతుంది మ్యామ్. మీరు బ్లెస్ చేయండి.
కదా.
యుఎస్ లో ఉన్నాడు.
అయిపోయింది అయిపోయింది.
వీడు చిన్నాడు, మన ఢిల్లీలో జాబ్ వచ్చింది. వీడు కాగ్నిజెంట్ లోనూ ఏబీబీ కంపెనీకి కూడా ఇప్పుడు ఇంటర్వ్యూస్ నడుస్తున్నాయి. పెద్ద కంపెనీలోనే వాడు సెలెక్ట్ అవ్వాలి. ఇప్పుడు చేస్తున్న దాన్ని ఢిల్లీలో చేస్తున్నాడు.
తదాస్తు తదాస్తు.
అక్కడ పెద్ద కంపెనీ అయినా నాకు అక్కడొద్దు, అయితే పూనా లేకపోతే హైదరాబాద్ కావాలి. సో రెండు చోట్ల నా ఇల్లు ఉన్నాయి, పిల్లాడు నా సొంత ఇంట్లో ఉండి ఉద్యోగం చేస్తాడు. అది నేను వేసుకున్న Date ఇది ఓత్ తీసుకున్నాను, పిల్లలు ఇక్కడ చేస్తాడని.
Dream.
సో వీడు వీటిని ఇలా బ్లెస్ చేయండి, రెండిట్లోకి వచ్చేలాగా పిల్లలు ఇద్దరిని బ్లెస్ చేయండి ma'am. Thank you, thank you, thank you.
Love you, love you. Done, it's done, it's done, it's done. Last time మనం ఫిజికల్ మీట్ తర్వాత మీట్ అయిన తర్వాత బాబుతో మాట్లాడాను, పెద్దవాడితో కదా లాస్ట్ టైం మాట్లాడింది.
పెద్దవాడు మాట్లాడాడు మ్యామ్. పెద్దవాడప్పుడు దాంట్లో కం కాలేజ్లోనే గ్రాడ్యుయేట్ ట్రైనీగా చేశాడు.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్, అమేజింగ్.
ఇప్పుడు మెయిన్ జాబ్ ఇప్పుడు మెయిన్ జాబ్కి అప్లై చేశాడు. నడుస్తున్నాయి ఇంటర్వ్యూస్ అన్నీ నడుస్తున్నాయి. హీస్ గుడ్, క్యాలిబర్ ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. బ్లెస్సింగ్స్ ఇవ్వండి మ్యామ్. Thank you.
అన్నిటికంటే మమ్మీ Energy ఉంది అక్కడ, మమ్మీ Hooponopono ఉంది, ఇంకెందుకు జరగదు, జరగకపోతే ఆశ్చర్యపడాలి కానీ. అమేజింగ్, తథాస్తు, it's done, it's done, it's done. మీరు అదే దానిలో ఉండండి, అది జరిగిపోయిందని. ఇక్కడ మాధవి గారు హలో అనండి. ఎస్ మాధవి గారు చెప్పండి, ఎలా ఉన్నారు?
గుడ్ ఎలా ఉన్నారు మేడం?
సారీ.
ట్రైన్ అయిపోయారు బాగా.
I know, I know.
నేను sorry, please me, thank you, love you madam.
Love you so much, love you so much.
<chuckles>
ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు?
Thank you thank మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి మాకు, మా ఫ్యామిలీకి.
బాగుందా?
నేను డాలస్ లో ఉన్నాను.
I know.
మిమ్మల్ని మళ్ళీ మీట్ అవ్వాలని నేను ఇప్పుడు వచ్చేసాను, యూనివర్స్ తీసుకొచ్చేసింది.
లవ్లీ.
మీరు ఫిజికల్ మీట్ ఎప్పుడు పెడతారో అప్పుడు వెయిటింగ్. ఆగస్ట్ వరకు ఇక్కడే ఉంటాను.
షూర్‌గా, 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 షూర్‌గా
నేను ఓన్‌గా first time one month first చేశాను. తర్వాత క్లాస్కి వచ్చాను, మీరు కనెక్ట్ అయ్యారు. మా బాబు ఆ టైంలో హౌస్ తీసుకున్నాడు. వన్ వీక్ లో సెలెక్ట్ చేసుకుని హౌస్ తీసుకున్నాడు. ఆ హౌస్ లో ఉన్నాను నేను. నా Dream House ఇది. <laughs> చాలా బాగుంది ఇక్కడ.
అమేజింగ్, అమేజింగ్ హౌస్.
అసలు భూమాత మీద నించుని సన్ డైరెక్ట్ మెడిటేషన్ చేసుకుంటున్నాను డైలీ.
మిమ్మల్ని పిలిచి మరీ పిలిపించుకొని మరి
నెక్స్ట్ డే మీరు నెక్స్ట్ డే మీరు మెడిటేషన్ చెప్పారు క్లాస్ లో. నాకు అసలు నిజంగా మీ క్లాస్ అంతా ఇక్కడ నాకు ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసినట్టు ఉంది ఈ కొత్త హౌస్ లో, ఈ ఈ కంట్రీలో.
Look at that. మీరు అక్కడ క్లీన్ చేయాల్సి ఉండింది మీ బాబు దగ్గర.
చాలా చేస్తున్నాను, చాలా చేస్తున్నాను.
మీరు
ట్రంప్ చేస్తున్నాను, కంట్రీకి చేస్తున్నాను.
కంట్రీకి.
పిల్లలకి చ- చ- పిల్లలు చాలా బాగున్నారు మేడం. ఇదివరకు కన్నా ఇప్పుడు ఇంకా చాలా చాలా ఎఫెక్షన్ గా మాట్లాడుతున్నారు.
I know, I know.
పిల్లలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు, మగ పిల్లలు ఇద్దరుని. కోడలు కోడలు జాబ్ చేస్తూ ఇప్పుడే వెళ్ళింది, ఒక వన్ Week నుంచి జాయిన్ అయ్యింది.
Lovely. Excellent.
మనవడిని నేను చూసుకుంటున్నాను. ఫిఫ్టీన్ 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 మంత్స్ బాబు.
Fifteen months బాబు. ఇంకా వాడికి ప్రోగ్రామ్ చేసేయండి మొత్తం.
నాకు మీ మీ క్లాస్
వాడి తల అంతా ప్రోగ్రామ్ చేసేయండి.
వాడు బాగా మీ క్లాస్కి వచ్చిన తర్వాత మీ నాలెడ్జ్ విన్నాక నా ఎనర్జీ వెనక్కి వెళ్ళిపోయింది. అంటే హైక్ వచ్చింది, నా ఏజ్ వెనక్కి వెళ్ళిపోయింది. ఎంత energy, full energy.
I know, I know, I know. You're all eighteen year girl.
అలా వాడు వాడు వాడిదేమో ఫిఫ్టీన్ ఇయర్స్ ముందుకు వెళ్ళిపోయాడు. అంత ఎనర్జీ, అంత యాక్టివ్ వాడు, ఫుల్ యాక్టివ్ అసలు చాలా.
<laughs> Look at that. <laughs> Amazing, amazing. Madhavi garu, thank you so much for connecting to the class. Love you, love you. God bless you. Amazing. బుజ్జోడికి, మీకు, మీ ఇంటికి. బుజ్జోళ్ళు పాపం మెలకుగా ఉన్నారు. హాసిని రెడ్డి గారు, it's not fair అండి, బుజ్జోళ్ళని మధ్య పెట్టాలండి.
Please thank you, I love you ma'am. వాళ్ళు చాలా ఎక్సైటెడ్ గా మేల్కొన్నారు మ్యామ్. నేను మధ్యలో ఒక టెన్ మినిట్స్ అలా పడుకున్నా, వాళ్ళు మాత్రం మేము వెయిట్ చేస్తాం, మేము మ్యామ్ క్లాస్ వింటామని కూర్చున్నారు.
ఓ my
ma'am నేను డిజైన్ షేర్ చేస్తాను మీకు. దానికన్నా ముందు పిల్లలు మీ ఫేస్ డ్రాయింగ్ చేశారు మ్యామ్, మీ క్లాస్ వింటూ మిమ్మల్ని నేను
my God. Photo తీసి పంపించండి ప్లీజ్. రియల్లీ గానే మీకు. Oh my God, oh my God, ఎంత బాగా.
ఇది మీకు
Exactly. Oh my God.
ఇది చిన్న అమ్మాయి వేసింది, ఇది పెద్ద అమ్మాయి వేసింది.
Oh my so sweet. రెండు బాగున్నాయి. Oh my God, so beautiful, amazing, amazing. బంగారు తల్లులు, thank you నాన్న. మీకు ఎలాగా, మీకు ఏం చేయాలి నేను చెప్పండి. నాకు ఇంత చక్కటి డ్రాయింగ్ ఇచ్చారే. What can I.
me Blessings అవి చాలా పెద్దవి వాళ్ళకు.
అమేజింగ్, అమేజింగ్ తల్లి. ఇంకా మీకు తిరుగులేదు బంగారాలు, ఇంకంతే. Just keep doing everything. Love you.
Ma'am మా అమ్మ గురించి మీకు చెప్తూ ఉంటాను కదా మాట్లాడినప్పుడు అంతా. మా అమ్మ ఇందాకే వచ్చారు మ్యామ్ హైదరాబాద్ నుంచి.
Look at that. I'm sorry, please forgive me. Thank you, love you అండి. అమేజింగ్, అమేజింగ్. అసలు మీ ఫ్యామిలీ అమేజింగ్, గ్రేట్ అండి. Amazing. Thank you very much for connecting. అసలు amazing. Thank you, thank you so much.
అన్ని విషెస్ జరుగుతాయి. అన్ని everything everything will be done. Thank you, thank you, thank you. అయిపోయిందా? ఇంకెవరన్నా ఉన్నారా? కాంతివర్ధిని ఏం చెప్పాలనుకుంటున్నావు? చెప్తాను.
Thank you so much ma'am. ఒక బిగ్గెస్ట్ రిజల్ట్ మ్యామ్.
చెప్తాను.
సో మన ట్వంటీ వన్ డేస్ ఈ class logic versus magic start అయిన తర్వాత నేను రాసుకున్న ఒక మేనిఫెస్టేషన్ మా హస్బెండ్కి హండ్రెడ్ థౌజండ్ ప్యాకేజ్ ఉన్న జాబ్.
చెప్తాను.
అది ఇవాళ లెవెన్ ఇలెవెన్కి ఇందాక మేము పరిగెత్తుకుంటూ వచ్చానని చెప్పా కదా, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరి టెన్ థర్టీకి రీచ్ అయ్యి ఆయన వెంటనే ఇంటర్వ్యూకి వెళ్ళిపోయారు, ఫైనల్ రౌండ్. నేను ఇంట్లో పూజ చేసేసుకుని వంట చేసేసాను. లెవెన్ ఇలెవెన్కి he called me, it's done, I'm selected.
Why not? It's done, it's done, it's done. Me husband మీ దగ్గరే ఉంటారుగా, ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్ళకుండా.
Yes ma'am.
బెస్ట్.
ఇంకెక్కడికి వెళ్ళరు, ఇంక ఇక్కడే ఉంటారు మ్యామ్. అండ్ నిన్న అమేజింగ్ అసలు ఏం జరిగిందంటే, నేను మా ట్రిప్ లో ఆల్ ఫైవ్ ఎలిమెంట్స్ తో నేను ఇవాళ ఎన్కౌంటర్ అవ్వాలి, నేను అంద- అన్ని ఫైవ్ ఎలిమెంట్స్ ని ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకున్నాను. ఎర్త్, వాటర్, ఎయిర్, స్పేస్ కనిపించాయి. I could feel them. Fire కనిపించలేదు ఏంటి, యూనివర్స్ నాకు ఫైర్ తీసుకురా అన్నాను. వెంటనే మేము లంచ్ కోసం ఆగాం మ్యామ్. అక్కడ బాన్ ఫైర్ వేశారు, ఫైర్ కనిపించింది, అంతే.
అమేజింగ్ తల్లి, amazing.
Yes ma'am.
All the beautiful.
Thank you so much. అంతా
It's done. Blessings are the
ఇప్పుడు అన్నట్టు అంతా గురుమా మీ వల్లనే, మీ డైరెక్షన్స్ లో నేను ఇలాగే, మేమందరం ఇలాగే సాగిపోతూ ఉంటాం మ్యామ్.
తల్లి కాంతివర్ధిని బంగారు తల్లి, thank you very much.
Thank you ma'am.